ప్రస్తుతం మనం గాంధీ భవన్లో ఉన్నాం. ఈరోజు తెలంగాణ ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు రావడం జరిగింది. అయితే రానున్న రోజుల్లో అంటే కాంగ్రెస్ని ఎలా బలోపేతం చేయాలి మరియు ఎమ్మెల్సీ ఎలక్షన్లకు సంబంధించి ఎలా ముందరికి వెళ్ళాలనే ఒక ప్రణాళికలతో ఈరోజు ఒక మీటింగ్ అయితే సమావేశం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విషయంపై అంటే కాంగ్రెస్ పార్టీలో కూడా అంటే మైనార్టీలకు సముచిత న్యాయం జర కావాలి అని చెప్పేసి ఇక్కడ కొంతమంది మైనార్టీ వాళ్ళు చెప్పడం జరిగింది. వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఎలా ఉందంటే కాంగ్రెస్ పార్టీలో మైనార్టీల స్థానం ఎలా ఉంది అసలు?
మైనార్టీలకు కాంగ్రెస్ పార్టీలో ఏదైనా పోస్ట్ ఇవ్వాలి, మినిస్టర్ పోస్ట్ ఎవరికైనా ఇవ్వండి, మైనార్టీల ఎవరికైనా ఇవ్వండి, వాళ్ళు వీళ్ళు పేరని కాదు, అధిష్టానం ఎవరి పేరు చెప్తే వాళ్ళు ఓకే చేస్తారు మైనార్టీల. మీనాక్షి నటరాజ్కి welcome to Hyderabad, మేడంకి గాంధీ భవన్ కూడా welcome. ముఖ్యంగా మైనార్టీల గురించి మేడం కూడా కొంచెం జాగ్రత్తగా చూడాలి. స్టేట్ లెవెల్లో, జిల్లా లెవెల్లో, మండల్ లెవెల్లో ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడ్డాడు, ప్రతి ఒక్క కార్యకర్త రక్తం ఉంది ఇలా, ప్రతి ఒక్క కార్యకర్త కాంగ్రెస్ రావాలని కోరుకున్నారు. కార్యకర్తలు లేనిది ఎవరు లేరు. ముఖ్యంగా మైనార్టీల గురించి చూడాలా, ఎవ్వరు మైనార్టీల గురించి అడుగుతలేరు, ఎక్కడ అడుగుతలేరు. మా సీఎం సార్ దృష్టికి కూడా తీసుకెళ్తాం మేము, ఎవరికైనా ఇవ్వండి సార్ మైనార్టీలా, వాళ్ళు వీళ్ళని కాదు, అధిష్టానం ఏ పేరు చెప్తే అది ఓకే. కానీ ఎవరైనా మంచి క్యాండిడేట్ చూసియండి, జిల్లా వైజ్గా అయినా సరే స్టేట్ వైజ్గా అయినా కష్టపడేటోళ్ళు ఉన్నారు సార్. మా జిల్లాకు కూడా ఉన్నారు చాలామంది మైనార్టీలు కష్టపడ్డారు, ఎవ్వరు అడుగుతలేరు సార్. కొంచెం చూడండి సార్. ఏ
ఇప్పుడు ఎలా ఉంది అసలు కాంగ్రెస్ పార్టీలో మైనార్టీల పరిస్థితి ఎలా ఉంది అసలు?
మైనార్టీ పరిస్థితి ఎలా ఉందంటే ఎవ్వరు కూడా అడిగి చూడడం లేదు మైనార్టీకి. వాస్తవంగా ఎవ్వరు అడుగుతలేరు మైనార్టీల గురించి. ఒక్క లీడర్ ఎవరు ముందుకు వస్తలేరు. మైనార్టీలు కూడా ఒక పెద్ద మీటింగ్ చేయబోతున్నారు అతి తొందరలో. పెద్ద మనుషులు మాట్లాడిర్రు, నాకు తెలిసింది. అందుకే నేను మీడియా ముందు వచ్చి చెప్తున్నాను, మైనార్టీల గురించి కొంచెం మీరు కూడా ఆలోచించాలి. మీడియా మీడియా మిత్రులకు కూడా కొంచెం ఈ హై దృష్టికి తీసుకుపోవాలని మేము మైనార్టీల తరఫున మేము కోరుతున్నాము. కొంచెం ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. స్టేట్ లెవెల్లో, జిల్లా లెవెల్లో, మండల్ లెవెల్లో మైనార్టీలు చాలా వెనుకబడి స్థానంలో ఉన్నారు. సీఎం సార్ మీరు ప్రత్యేకంగా దృష్టి తీసుకోండి సార్. అందరూ మీ సీఎం సార్ అనగానే చాలా వాల్యుబుల్ మనిషి ముఖ్యమంత్రి సార్. ప్రతి మైనార్టీ కూడా సీఎం సార్ వచ్చిరంటే ఎంత ఖుషి అవుతారు ఇప్పుడు చెప్పలేము, అంత ఖుషి ఒక దేవుని చూసినట్టు అవుతుంది. ముఖ్యంగా మా సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ నాది, మా జగ్గారెడ్డి సాబ్, మా జగ్గారెడ్డి తూర్పు జయప్రకాష్ రెడ్డి సార్ కూడా చాలా మైనార్టీకి చాలా అది చేస్తాడు. ప్రతి బీదోనికి ఏదైనా కష్టం ఉంటే ఆదుకుంటాడు. తూర్పు జయప్రకాష్ రెడ్డి సార్, సంగారెడ్డి కింగ్ అయినా అసలు చెప్తే.
అన్న, మీరు చెప్పండి, అంటే మైనార్టీలకు అంటే సముచిత న్యాయం జరుగుతుందా అటు కాంగ్రెస్ పార్టీలో అసలు?
మరి గత ఒకటిన్నర సంవత్సరం నుంచి మైనార్టీల గురించి కొద్దిగా తక్కువే చూసినట్టు కనపడుతుంది. కానీ ఇప్పటి నుంచి ఇప్పుడు ఈ మేడం మన మీనాక్షి నటరాజన్ గారు వచ్చిన తర్వాత మరి మైనార్టీలకు కొద్దిగా ఒక మంచి స్థానం అందిస్తారని నేను ఆశిస్తున్నాను.
మీనాక్షి నటరాజన్.
తప్పకుండా చేస్తారని అనుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే కొద్దిగా గ్యాప్ అనేది వచ్చింది. ఆ గ్యాప్ రాకుండా మరి సీఎం గారు, మరి మా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ మహేష్ కుమార్ గౌడ్ గారు, మీనాక్షి నటరాజన్ గారి ముగ్గురు కలిసి మరి దృష్టి పెడితే రేపు పొద్దున రాబోయే మున్సిపల్ ఎలక్షన్ కానీ, కార్పొరేషన్ ఎలక్షన్ కానీ, మండల్ ఎలక్షన్లు కానీ, జెడ్పీసీ ఎలక్షన్లు కానీ దీంట్లో మంచి రిజల్ట్తో మళ్ళీ మనం గెలుస్తామని నా యొక్క ఆశ.
మహేష్
తప్పకుండా మీరు చేస్తారని ఆశతో మేము ఉన్నాం. అంతా చెప్పుకోదగ్గ పరిణామం అయితే అవ్వలేదు, కానీ అవుతుందని. ఎందుకంటే కొద్దిగా గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పిదాలను, అంటే ఏదైతే ఫైనాన్షియల్ ఇష్యూస్ అయినా, తర్వాత రాజ్యాంగ ఇష్యూస్ అయినా కొన్ని ఇష్యూలు వాళ్ళు తప్పుదోవ పట్టించారు కాబట్టి ఈ గవర్నమెంట్ చేయలేదని నేను అనుకు భావిస్తున్నాను. ఇప్పటి నుంచి కనుక వారు ఈ ముగ్గురు కలిసి తప్పకుండా మైనార్టీలకు ఒక స్థానం ఇస్తారని, మినిస్టర్ కూడా ఇవ్వబోతున్నారని తెలిసింది. ఒక ఎమ్మెల్సీ కూడా వస్తుందని అనుకుంటున్నాం. ఎందుకంటే మరి మా యొక్క ప్రాతినిధ్యం లేదు, మ్యాక్సిమం లేదు కాబట్టి ప్రాతినిధ్యం ఇవ్వాలి. అది మంచి ప్రొఫెసర్లను, మంచి గుర్తింపు ఉన్నోళ్ళని ఇవ్వాలి. ఉన్న కేటగిరీని మళ్ళీ ఉన్న లీడర్లని తీసుకొస్తే బాగుండదు. ఒక మంచి విద్యావంతులు, విద్యావర్తలు ముస్లిమ్స్లో చాలామంది ఉన్నారు, మైనార్టీలో చాలామంది ఉన్నారు. వాళ్ళని తేవాలని నేను ఆశిస్తూ మరి ఒక విన్నపంగా వారికి చెప్తున్నాను. తప్పకుండా వాళ్ళు చేస్తారు. ఎవరికి ఇచ్చినా సరే మరి మైనార్టీ గురించి వాళ్ళు పనిచేస్తారు కాబట్టి వాళ్ళు ఎవరైతే ఈ ముగ్గురు డిసిషన్ ఉంటుందో మా అందరూ తెలంగాణ యావత్తు ముస్లిం మైనార్టీలందరూ సంతోషంగా ఉంటారని నేను భావిస్తూ.